అన్నదానం చేసే ఒక క్షేత్రం. ఈ కాశీనాయన పేరు చెప్పుకొని ఎన్నో ఆశ్రమాలు వెలిచాయి. ఈ తెలుగు రాష్ట్రాలలో, కర్ణాటక రాష్ట్రాలలో కానీ అన్నదానాలు జరుగుతున్నాయి. అటు ఉత్తరప్రదేశ్ కూడా ఎన్నో అంటే ఎన్నో ఎన్నో ప్రదేశాలలో, ఎన్నో రాష్ట్రాలలో శ్రీ కాశీనాయన భగవంతుని పేరు మీద ఆశ్రమాలు వెలిచి అన్నార్థుల ఆకలి తీరుస్తున్నాయి. అటువంటి కాశీనాయన మూలక్షేత్రమైనటువంటి జ్యోతి క్షేత్రాన్ని పడగొట్టాలంటే హిందువులను నాశనం చేయాలనే కుట్ర మాత్రమే. నేను ఈరోజు అడుగుతున్నాను, సనాతనం పేరు చెప్పుకొని కాషాయం కప్పుకొని పవన్ కళ్యాణ్ దేశమంతా తిరుగుతున్నాడు. మరి అటువంటి పవన్ కళ్యాణ్ ఆధీనంలో ఫారెస్ట్ ఆఫీసర్ ఆయన కదా, ఫారెస్ట్ మంత్రి. మరి ఎందుకు మీరు ఈ కాశీ క్షేత్రాన్ని దాడి చేస్తారంటే మీరు పట్టించుకోలే? కాశీ అంటే హిందువు కదా, కాశీ క్షేత్రం అంటే హిందువులకు సంబంధించినది కదా. ఈరోజు నువ్వు చెప్తున్నావు డొక్కా సీతమ్మ గారి పేరు మీద మీరు కడుతున్నారని, సంతోషం. డొక్కా సీతమ్మ గారు అన్నదానం చేశారు, ఆ మహాతల్లికి మా శిరస్సు వంచి నమస్కారాలు చేసుకుంటాము. మరి ఈరోజు కోట్లాది మందికి అన్నదానం జరిగే ఈ కాశీనాయన పుణ్యక్షేత్రాన్ని మీరు పడగొట్టాలనుకుంటున్నారు. ఇది హిందువులమైన దాడి కదా. ఇది ఎటువంటి ధర్మం? ఇది హిందూ ధర్మంలో మీరు ఏం చేస్తున్నారు? మేము అడుగుతున్నాము కూటమి ప్రభుత్వాన్ని, చంద్రబాబు నాయుడు గారు కానీ, బీజేపీ ప్రభుత్వం ఉండే పురంధేశ్వరి కానీ, జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ గారిని ముగ్గురిని నిలదీసి అడుగుతున్నాము, మీరు హిందూ ధర్మానికి ఏం చేస్తారో చెప్పండి. మొన్న తిరుపతిలో 7 స్టార్ హోటల్కు పర్మిషన్ ఇచ్చారు. అది అటవీ ప్రాంతం కదా, అది ఫారెస్ట్ ఆధీనంలోకి రాదా? తిరుపతి టీటీడీ ఆధీనంలో ఉండేటువంటి ఆ కొండల మీద మీరు 7 స్టార్ హోటల్కి పర్మిషన్ ఇచ్చారు. ఇక్కడ చూస్తే కనుక ఇది ఫారెస్ట్ పడగొడతామంటారు. అంటే మీకు నచ్చితే ఫారెస్ట్ కాదు, మీకు నచ్చితేనే ఫారెస్ట్. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు, మీ రెండు సినిమాలలో డైలాగులు కొట్టి ప్రజలను మోసం చేసినట్టు ఇక్కడ చేయొద్దు. మీ నిజ స్వరూపం ఇప్పుడు అర్థమవుతుంది. ఏదైతే మీరు పడగొట్టినారో ఈ కాశీ క్షేత్రాన్ని, అక్కడే తిరుపతిలో మీరు 7 స్టార్ హోటల్కు జీవో పాస్ చేశారో, అనుమతులు ఇచ్చారో, అక్కడ జీవోకు అనుమతులు రద్దు చేస్తూ ఇక్కడ మీరు పడగొట్టిన ఈ కాశీనాథ క్షేత్రంలో భవనాలను తిరిగి పునర్నిర్మిస్తే గానీ మిమ్మల్ని హిందువులు నమ్మరు, మీ కూటమి ప్రభుత్వాన్ని నమ్మదు. ఇప్పుడు చెప్తున్నాము, ఇది హెచ్చరిక. పవన్ కళ్యాణ్ గారు, కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, బీజేపీ పురంధేశ్వరి కావచ్చు, ఎవరైనా సరే మీరు గుర్తుపెట్టుకోండి, హిందువుల ఓటుతోనే మీరు అధికారంలోకి వచ్చారు. ఇప్పుడు మీరు చేస్తున్న హిందూ దహనాన్ని, హిందూ వ్యతిరేకత ప్రవణంలో హిందూ సమాజం గమనిస్తుంది. మీరు తిరిగి ఇక్కడ కాశీ క్షేత్రంలో పడగొట్టిన ఈ భవనాలను కనీసము క్షవర అంటే తలనీలాలు భక్తులు ఎంతో ముక్కులు తీర్చుకొని తలనీలాలు తీర్చుకొని కళ్యాణ కట్ట కడితే ఆ కళ్యాణ కట్ట కూడా మీరు పడగొట్టినారు. ఇది ఏమి ధర్మం? ఇది సనాతన ధర్మమా చెప్పండి. ఇంతటితో మేము చెప్పేదంటే, తిరిగి మీరు ఇక్కడ పడగొట్టిన క్షేత్రాలను తిరిగి కట్టిస్తే కానీ మీ మీద హిందువులకు నమ్మకం రాదు. మీరు అనుకోవచ్చు 4 ఏళ్ళు ఉన్నాయిలే ఎన్నికలకు, అంతవరకు మర్చిపోతామని. ఇది ఈరోజు కాశీనాథ క్షేత్రంలో వెలిగిన విప్లవ జ్యోతి, హిందువుల విప్లవ జ్యోతి ఆరదు. మీరు కట్టకుంటే మటుకు మీ ప్రభుత్వాన్ని కూకటికలతో సహా పెగలిచి.
ఇది మార్చి 17 తేదీ లోపల ఉన్నటువంటి మా ఉద్యమం ఏదైతే శ్రీ విజయశంకర స్వామి వారు ప్రకటించారో ఆ మార్చి 17 తేదీ లోపల మీరు ఉపసంహరించుకొని మీ జీవోలను తిరిగి నిర్మించడానికి మీరు అధికారాలు జీవో పాస్ చేయాలి. లేకుంటే కనుక మీ ప్రభుత్వాన్ని కూకటివేళ్ళతో పెకిలించి పాతాళానికి తొక్కేస్తామని చెప్తున్నాము. జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై కాశీనాయన! జై కాశీనాయన!
జై కాశీనాయన!